Amaravati Capital Updates ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో కూడా ఫాలో అవ్వచ్చు. దానికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది, దయచేసి వెళ్ళి చెక్ చేయండి. Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనము మంగళగిరి దగ్గర అయితే ఉన్నాము. ఈ ప్రాంతం వైపు ఇంతకు ముందు 30 పడకల క్యాన్సర్ హాస్పిటల్ ఉండేది. ప్రెసెంట్ ఆ పాత బిల్డింగ్స్ ని తొలగించి కొత్తగా 100 పడకల ప్రభుత్వ హాస్పిటల్ నిర్మించడం కోసం తొలి అడుగైతే పడింది. పాత బిల్డింగ్స్ ని మొత్తాన్ని తొలగిస్తున్నారు. తొలగించిన తర్వాత ఇక్కడైతే ఫౌండేషన్ వేస్తారు. ప్రెసెంట్ తొలగించే పనులు అయితే పూర్తవడానికి వచ్చినాయి. ఇంకో 2-3 రోజుల్లో కంప్లీట్ అవుద్దని అయితే అంటున్నారు. కంప్లీట్ అయిన తర్వాత నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం, అంటే నేను సేకరించిన డేటా ప్రకారం ఏంటంటే, వచ్చే నెల 2వ తారీఖు ఇక్కడ ఫౌండేషన్ వేసి 1 ఇయర్ లోనే ఈ హాస్పిటల్ ని కంప్లీట్ చేయాలని అయితే డెడ్ లైన్ పెట్టుకుంటున్నారు. ఈ నియోజకవర్గం వచ్చేసి లోకేష్ గారి నియోజకవర్గం అన్నమాట. ఈ నియోజకవర్గ ప్రజలకి ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి 100 పడకల ఈ హాస్పిటల్ అయితే నిర్మిస్తున్నారు. దీనికి సంబంధించిన నేను కంప్లీట్ గా ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేస్తాను. అలాగే ఇది ఏ లొకేషన్ లో నిర్మిస్తున్నారో కూడా నేను ఈ వీడియోలో చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
మీరు ఇక్కడ చూడొచ్చు, ఇంతకు ముందు Yarlagadda Venkanna Chowdary oncology wing and research centre ఉండేది ఇంతకు ముందు. ఇక్కడ ఇదంతా చిన్నకాకాని ఏరియా అనమాట. ఈ ప్రాంతంలోనే G+1 ఫ్లోర్స్తో దాదాపు 1,14,075 చదరపు అడుగుల విస్తీర్ణంలో G+1 ఫ్లోర్స్తో 53 కోట్ల రూపాయలతో ఈ ప్రభుత్వ హాస్పిటల్ నిర్మాణం అయితే జరుగుతుంది. దాదాపు మొత్తం 100 పడకలు హాస్పిటల్ నిర్మాణం అనమాట. మొత్తం ప్రెసెంట్ ఏంటంటే అంతకు ముందు ఉన్న బిల్డింగ్స్ నిర్మాణం అంతా మొత్తం కూల్చేస్తున్నారు. ఈ కూల్చేసిన తర్వాత నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏంటంటే వచ్చే నెల 2వ తారీఖున ఇక్కడ ఫౌండేషన్ అయితే వేస్తారు. ప్రెసెంట్ ఈ హాస్పిటల్ నిర్మాణానికి సంబంధించి కన్సల్టెన్సీ నియామకం అవన్నీ జరుగుతున్నాయి. అంటే వేగంగా అడుగులు అయితే పడుతున్నాయి. ప్రెసెంట్ ఇవన్నీ తొలగించేసిన తర్వాత ఫౌండేషన్ వేసిన 1 ఇయర్ లోపే ఈ హాస్పిటల్ నిర్మాణం మొత్తం కంప్లీట్ చేయాలని అయితే డెడ్ లైన్ కూడా పెడుతున్నారు. ఈ మంగళగిరి ప్రాంత ప్రజల మొత్తానికి ఉపయోగపడేలాగా కార్పొరేట్ హాస్పిటల్కి ధీటుగా ఈ హాస్పిటల్ నిర్మాణం అయితే చేయబోతున్నారు. ప్రెసెంట్ మీరు చూడండి, ఇక్కడ ఒక 4 డేస్ నుండే ఈ నిర్మాణాలు కూల్చే పనులు అయితే జరుగుతున్నాయి. చాలా వేగంగా అయితే జరుగుతున్నాయి. ఈ ప్రాంతం మొత్తం మీరు చూడొచ్చు, దాదాపు 10 ఎకరాల విస్తీర్ణంలో అయితే ఉంటుంది ఈ మొత్తం ప్రాంతం. ఇక్కడే G+1 floor అంటే మీరు చూసుకోవచ్చు. గ్రౌండ్ ఫ్లోర్ లో ఏంటంటే ఓపీ డిపార్ట్మెంట్ కానీ ఇంకా ట్రీట్మెంట్ అవన్నీ గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటాయి. అలాగే ఫస్ట్ ఫ్లోర్లో ఏంటంటే మొత్తం 100 పడకలు ఉండేలాగైతే చూసుకుంటున్నారు. ఈ ప్రాంతం మొత్తం మీరు చూడొచ్చు ఎలా ఉందో ప్రెసెంట్. ఇక్కడ కూల్చేసిన నిర్మాణాలు కూడా పాత నిర్మాణాలు అన్నమాట. ఇంతకుముందు 2005లో ఇక్కడ హాస్పిటల్ అయితే నిర్మించారు అప్పట్లో, గతంలో. అప్పటి నిర్మాణాలు ప్రెసెంట్ అంతా అన్ని కూల్చేసి G+1 floors అయితే నిర్మిస్తున్నారు. ఇదంతా చిన్నకాకాని ఏరియా అన్నమాట. ఈ ల్యాండ్ ఏరియా కూడా మీరు చూడొచ్చు, మొత్తం 10 ఎకరాల ల్యాండ్, చాలా పెద్ద ల్యాండ్ అనమాట. G+1 floor కదా, మొత్తం ల్యాండ్ ఏరియా మొత్తం వచ్చేలాగా ఈ హాస్పిటల్ నిర్మాణం అయితే చేయబోతున్నారు.
అలాగే ఈ హాస్పిటల్ యొక్క ఎగ్జాక్ట్ లొకేషన్ కూడా మీరు చూడొచ్చు. నేషనల్ హైవే 16 ఉంది చూసారా? నేషనల్ హైవే 16కి సంబంధించిన సర్వీస్ రోడ్డు పక్కనే ఈ నిర్మాణం అయితే చేయబోతున్నారు. ఇదంతా మీరు చూడండి, నేషనల్ హైవే 16 అనమాట. అలాగే లెఫ్ట్ సైడ్లో మొత్తం మంగళగిరి ఊరు అంతా లెఫ్ట్ సైడ్, అలాగే ఎన్ఆర్ఐ హాస్పిటల్ కూడా మీరు చూడొచ్చు. మంగళగిరి నుండి వచ్చేవాళ్ళు ఇక్కడ నేషనల్ హైవే కింద ఒక సర్వీస్ రోడ్ యూస్ చేసుకొని ఈ హాస్పిటల్ వైపు అయితే రావచ్చు. చాలా ఈజీ యాక్సెస్ అనమాట ఈ హాస్పిటల్కి రావడానికి. నేషనల్ హైవే 16 కూడా కనెక్టివిటీగా అయితే ఉంది. హైవే పక్కనే నిర్మాణం అయితే చేస్తున్నారు. ఈ ప్రాంతం మొత్తం మీరు చూడొచ్చు. అలాగే ఈ మంగళగిరి నియోజకవర్గంలో ఏంటంటే కొత్తగా 2 బస్సులు కూడా తీసుకొచ్చారు. ఆ 2 బస్సులు ఫ్రీ బస్సులు అనమాట. ఆ మంగళగిరి ఏంటంటే ఆధ్యాత్మిక కేంద్రం అవబోతుంది. ఏంటంటే మంగళగిరిలో బాగా పాపులర్ అయిన 2 టెంపుల్స్ అయితే ఉన్నాయి. శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి టెంపుల్, అలాగే పానకాల లక్ష్మీ నరసింహ వారి టెంపుల్ ఉంది. ఆ టెంపుల్కి వెళ్ళడానికి అలాగే ఎయిమ్స్కి వెళ్ళడానికి అనుకూలంగా ఉండడం కోసం 2 ఫ్రీ బస్సులు కూడా లోకేష్ గారు అయితే ప్రొవైడ్ చేశారు. అంటే మెయిల్ ఫౌండేషన్ దగ్గర నుండి 2 బస్సులు అయితే తీసుకున్నారు. ఆ 2 బస్సులు ఏంటంటే ఫ్రీ సర్వీస్ అయితే చేస్తున్నాయి మంగళగిరి సిటీలో. అవి కూడా బాగా ప్రజలకి ఉపయోగకరంగా ఉంటాయి అన్నమాట. ఫ్యూచర్లో ఏంటంటే ఆ బస్ సర్వీసులు కూడా ఈ హాస్పిటల్కి ప్రజల్ని తీసుకురావడానికి ఉపయోగపడతాయని నేను అనుకుంటున్నాను. లోకేష్ గారు ప్రెజెంట్ ఏంటంటే IT శాఖ మంత్రి, ఇంకా విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు. మంత్రి యొక్క బాధ్యతలు చూసుకుంటూను ఈ మంగళగిరి ప్రజలకి అన్ని విధాలుగా అవసరాలను అయితే తీరుస్తున్నారు. ప్రెజెంట్ ఏంటంటే ఇంకా ఇంకా నియోజకవర్గ పరంగా అభివృద్ధి కార్యక్రమాలు అయితే ఇంకా జరగబోతున్నాయి చాలా వరకు. గతంలో ఏదైతే హామీ ఇచ్చారో 100 పడకల ప్రభుత్వ హాస్పిటల్ నిర్మించిస్తామని చెప్పి, ఆ హామీలో భాగంగానే చాలా వేగంగా అడుగులైతే పడినాయి. ఈ హాస్పిటల్ నిర్మాణం కూడా 1 ఇయర్ లోపే కంప్లీట్ చేయాలని డెడ్లైన్ కూడా పెట్టి త్వరలోనే అందుబాటులోకి అయితే తేబోతున్నారు. ప్రెజెంట్ ఈ మొత్తం మీరు చూడండి, ప్రాంతం మొత్తం ఎలా కనిపిస్తుందో ఈ నిర్మాణాలన్నీ కూల్చేసేయడంతో. అలాగే ఈ ప్రాంతం వైపు ఏంటంటే Amaravati రాజధాని ప్రాంతం కూడా దగ్గర అవబోతుంది. ఆ మంగళగిరి అనే ప్రాంతం Amaravati కి గేట్వేగా ఉంటుంది. ఆ గేట్వే ప్రాంతంలో Amaravati కి సంబంధించిన ఈస్ట్ ఫేసింగ్ రోడ్లు కూడా మంగళగిరికి వచ్చి కనెక్ట్ అవుతున్నాయి. ఫ్యూచర్ ప్రెజెంట్ ఏంటంటే E11, E13, E15 ఈ 3 రోడ్లు నేషనల్ హైవే 16కి కనెక్టివిటీ ఇస్తున్నారు. ఈ E15 road ఏదైతే ఉందో E15 road ఈ హాస్పిటల్కి చాలా దగ్గర అవుతుంది. అలాగే E16 road కూడా ఈ బైపాస్ పక్క నుండే వచ్చి ఈ ప్రాంతంలోనే అంటే చిన్నకాకని దగ్గరతోనే ఎండ్ అయ్యిద్ది. ఫ్యూచర్లో ఈ హాస్పిటల్ దగ్గర నుండి Amaravati ప్రాంతానికి వెళ్ళడానికి కూడా చాలా అనుకూలంగా అయితే ఉంటుంది.
ప్రెజెంట్ మీరు అంతా చూడొచ్చు లోపల ఎలా ఉందో ప్రాంతం మొత్తం. అలాగే ఏంటంటే ప్రెజెంట్ ఈ హాస్పిటల్కి సంబంధించి ఈ నిర్మాణాలన్నీ కూల్చేసిన తర్వాత ఈ ల్యాండ్ ఏరియా మొత్తం చదును చేసి అయితే ఉంచుతారు. చదును చేసి ఉంచిన తర్వాత ఫౌండేషన్ అయితే వేస్తారు. ఈ హాస్పిటల్ కూడా ఏంటంటే కార్పొరేట్ హాస్పిటల్కి ధీటుగా అయితే నిర్మిస్తున్నారు. అంటే కార్పొరేట్ వైద్యం అనేది కాస్ట్లీ వైద్యం కదా, ఇదేంటంటే ప్రభుత్వ వైద్యంలోకి కన్వర్ట్ చేస్తున్నారు. అంటే ప్రభుత్వ వైద్యం అనేది ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి ప్రజలకి ఉపయోగపరంగా ఉండేలాగా కార్పొరేట్ వైద్యాన్ని ప్రభుత్వ పరంగా అయితే తీసుకొస్తున్నారు. ఇది చాలా మంచి విషయం అన్నమాట. అలాగే ఇక్కడ ఇంకో మంచి విషయం ఏంటంటే ఈ హాస్పిటల్ నిర్మాణానికి సంబంధించిన గతంలో వేసిన చెట్లు ఏవైతే ఉన్నాయో ఆ చెట్లు కూడా తొలగించకుండా ఈ నిర్మాణాలు అయితే కూలుస్తున్నారు. ఈ చెట్లు కూడా తొలగించకూడదని అయితే చెప్పారని అంటున్నారు. అంటే పెద్ద పెద్ద చెట్లు ఏవైతే ఉన్నాయో అవి తొలగించకుండా చిన్న చిన్న చెట్లు అవన్నీ ఉంటాయి, అవి తొలగించేసి ఆ పెద్ద చెట్లు వరకు అలాగే ఉంచమని అయితే చెప్పారంటున్నారు. ప్రెసెంట్ ఈ హాస్పిటల్కి సంబంధించిన 2 మీటింగ్స్ అయితే కండక్ట్ చేశారు. ఆ 2 మీటింగ్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. ప్రెసెంట్ ఈ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఇవి కూడా కంప్లీట్ అవ్వడానికి వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ ప్రభుత్వ హాస్పిటల్కి సంబంధించి నేను ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.